హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ స్వీట్ స్వీట్గా ఉండే కరాచీ హల్వా. ఈ కరాచీ హల్వాని బందర్ హల్వా అని కూడా అంటారండి. ఇది మనం స్వీట్ షాప్లో అయితే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఇంట్లో కూడా చేసుకోవచ్చు. మనం స్వీట్ షాప్లో చేసుకునే దానికంటే ఇంకా బాగుంటుందండి, ఎందుకంటే మనం ఇందులో నెయ్యి వేసి చేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఈ కరాచీ హల్వాని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు ఏదైనా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. అందులోకి ఒక గ్లాస్తో కార్న్ఫ్లోర్ని తీసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే కార్న్ఫ్లోర్ తీసుకున్నానో అదే గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్తో ఈ కార్న్ఫ్లోర్ అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ గ్లాస్లో వాటర్ అంతా కూడా మొత్తం వేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే మనకి కార్న్ఫ్లోర్ అంతా కూడా చక్కగా కలుస్తుందండి. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ కలుపుకుంటే ఇలా కలుపుకొని కార్న్ఫ్లోర్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక లోతుగా ఉండే కుక్కర్ కానీ ఏదైనా పాన్ కానీ పెట్టుకోవాలి. అందులోకి నేను కార్న్ఫ్లోర్ తీసుకున్న గ్లాస్ తోటే రెండు గ్లాసులు పంచదార అయితే తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ కార్న్ఫ్లోర్కి రెండు గ్లాసులు పంచదార తీసుకుంటే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. తర్వాత అదే గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి షుగర్లో. తర్వాత ఈ షుగర్ అంతా కూడా మెల్ట్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. తర్వాత పంచదార కరిగే టైంలో మనం పక్కన ఏ గ్లాస్తో అయితే కార్న్ఫ్లోర్ తీసుకున్నామో అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ నెయ్యి తీసుకుని పక్కన స్టవ్ పైన పెట్టుకుని చిన్న మంట మీద పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెకి కొంచెం నెయ్యి రాసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం కార్న్ఫ్లోర్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాము, అలాగే పంచదారలో ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసుకున్నాము. ఇలా వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఈ షుగర్ కూడా చక్కగా కరిగిపోయిందండి. కొంచెం పంచదార మెల్ట్ అయితే సరిపోతుందన్నమాట, మనకి పాకం రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం ముందుగా కలిపెట్టుకుని కార్న్ఫ్లోర్ వాటర్ని ఈ పంచదారలో వేసుకుని కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ వాటర్ని పోసుకుంటూ మనం గరిటతో కలుపుకోవాలండి. లేకపోతే అలానే గరిటతో కలపకుండా ఉంచేసామంటే గడ్డలు గడ్డల కింద కట్టేస్తుంది అనమాట. షుగర్ వేడిగా ఉంటుంది కదండి, కార్న్ఫ్లోర్ అనేది త్వరగా గడ్డ కట్టేస్తుంది. అందుకని చెప్పి ఇలా మనం గరిటతో మిక్స్ చేసుకుంటూ ఉంటే త్వరగా కలుస్తుంది అనమాట. తర్వాత ఇందులోకి ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. మనకు స్వీట్ మంచి కలర్ఫుల్గా హల్వా అనేది మంచి రెడ్ కలర్లో కనిపిస్తుంది కదండి స్వీట్ షాప్లో అయితే. అలా మనకి కనిపించాలంటే ఈ ఫుడ్ కలర్ని ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత గరిటతో కలుపుతూనే ఉండాలండి, లేకపోతే గడ్డల కింద కట్టేసి అలాగే ఉండిపోతుందన్నమాట. ఇలా బాగా చిక్కబడిపోవాలన్నమాట. ఇలా చిక్కబడిన తర్వాత మనం పక్కన నెయ్యి వేడి చేసి పెట్టుకున్నాం కదండి, ఆ నెయ్యిని ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకుని కలుపుకోవాలి. నేను లోతుగా ఉండే గిన్నె పెట్టుకోవాలి అని ఎందుకన్నానంటే మనం నెయ్యి వేసి తిప్పుతున్నప్పుడు ఆ నెయ్యి అనేది పక్కకి చెదిరిపోకుండా ఉంటుందండి ఇలా లోతుగా ఉండే గిన్నె పెట్టుకుంటే.
ఆ నెయ్యి కలిసిన తర్వాత మనం జీడిపప్పుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలి. ఆ జీడిపప్పును కూడా ఇందులో వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలండి. మనకి నెయ్యి పక్కన వేడెక్కుతూనే ఉండాలి, చిన్న మంట మీద పెట్టుకోవాలి. ఆ నెయ్యిని కొంచెం కొంచెంగా పోసుకుంటూ మనం ఈ స్వీట్ని ఇలా స్లోగా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనకి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే స్వీట్ అనేది త్వరగా దగ్గర పడిపోతుంది, మనకి మరీ సాఫ్ట్గా అయిపోతుందండి. కొంచెం గట్టిపడాలి స్వీట్, మనకి కట్ చేసుకుంటే ముక్కలు ముక్కలుగా రావాలి అంటే కనుక ఇలా మనం స్లో ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవాలి. ఈ స్వీటు మనకి ఆయిల్ అంతా కూడా పక్కకి రిలీజ్ అయిపోతుందండి. ఆ టైంలో మనం ఇలాగా నెయ్యి రాసి పెట్టుకున్న ఈ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత డ్రై ఫ్రూట్స్ని సన్నగా కట్ చేసుకుని పైన గార్నిష్ చేసుకుంటే సేమ్ మనకు స్వీట్ షాప్లో అయితే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుందన్నమాట. ఈ పైన ఉన్న ఈ డ్రై ఫ్రూట్స్ కొంచెం ఆ స్వీట్కి అతుక్కునేలాగా ఇలా ఒకసారి మనం ప్రెస్ చేసుకుంటే కనుక చక్కగా స్వీట్కి అతుక్కుంటాయి. ఈ స్వీట్ కూడా మనకి బాగా చల్లారిపోవాలండి. చల్లారిన తర్వాతే మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనకి ఈ స్వీట్ అనేది ఈజీగానే ఊడొచ్చేస్తుందండి. మనం ముందుగానే నెయ్యి అప్లై చేసుకున్నాము, తర్వాత ఈ స్వీట్లో కూడా నెయ్యి అనేది ఎక్కువగానే వేసుకున్నాము. చూసారు కదండి, జెల్లీ జెల్లీగా ఈ స్వీట్ అయితే భలే వచ్చింది. ఈ హార్ట్ షేప్లో వచ్చిన స్వీట్ కూడా మంచిగా కలర్ఫుల్గా కూడా కనిపిస్తుందన్నమాట. ఈ స్వీట్ని కట్ చేయాలన్నా కూడా మనసు రావట్లేదండి, కానీ మీకు చూపించాలంటే కట్ చేయాలి కాబట్టి ఈ స్వీట్ని నేను సన్నగా పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. చూసారు కదండి, బాగా చల్లారిన తర్వాతే కట్ చేసుకుంటే మనకి పీసెస్ అనేవి చక్కగా వస్తాయి. ఈ స్వీట్ని పిల్లలైతే భలే ఎంజాయ్ చేస్తూ తింటారండి. ఎందుకంటే పిల్లలకి జెల్లీ స్వీట్స్ అంటే చాలా ఇష్టపడతారు. ఇవి తినటానికి జెల్లీలాగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుందండి ఈ స్వీట్ అయితే, అంత బాగుంటుందన్నమాట. మనం ఇంట్లోనే మన చేతులతో చేసుకున్నాం కాబట్టి మనం తినడానికైనా ధైర్యంగా తినొచ్చు అనమాట. ఎందుకంటే ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనం అంతా నెయ్యి వేసి చేసుకున్నాము. బయట తీసుకొచ్చిన స్వీట్ అయితే ఇంత నెయ్యి కూడా వేయరు కదండి. చూసారు కదండి, ఈ స్వీట్ అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ చేసిన తర్వాత కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.